Good morning.
Good morning.
ఏం ఆంజనేయులు, ఏం జరిగింది?
You don't worry sir, just call జారిందంతే.
ఏం లైలా, నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా?
ఏమోనండి, నాకు తెలియడం లేదు. సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైల్స్ జారిపోతుంటాయి. దీనికి ఏకంగా కాలే జారినట్టుంది.
<laughs> DO గారు, నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటే పారండి, గీకవుతూ పారేస్తాను.
గీక్కోవాల్సిందే.
అదేమిటి?
I convey my heartly condolences.
Condolences for what? పెద్దడు ఎవరైనా పోయాడా?
లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు.
అదేమిటి?
బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి.
నీ పేరు?
మినిస్టర్ గారి తమ్ముడు.
I want your name. నీ పేరేంటి?
చెప్పాను కదా మినిస్టర్ గారి తమ్ముడనే.
నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడో పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు, అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
ఓహో, అలాగా. ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలే, ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ. నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అండి అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అబ్బబ్బబ్బ, అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
Glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు లేరండి.
వెళ్ళండి. అండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
ఏంటండి? చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి.
నీ కూతురు చేయమని పట్టుకున్నానా?
బాబు, మీ నోటు నోరు పెడితే సెంటర్ లెవెల్లో కంపేరండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
రారా పోదాం.
వస్తానంద హీరో వచ్చేసా.
పళ్ళు రాలగొడతాను. దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు. పదా.
అది సరేగాని చిన్నబాబు, నాకు తెలవక అడుగుతా, మీరు అమెరికా వెళ్ళేటప్పుడు మీ జుట్టు నల్లగా ఉంది కదా, తిరిగి వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోయిందేటి?
అమెరికాలో నెత్తురు మధ్య తెల్లరేపాటికి రంగు రాగి వర్ణానికి తిరిగిపోయింది.
అయ్యి బాబాయ్, ఆ ఎయిడ్స్ రోగం తీసుకురాలేదు కదా?
ఎయిడ్సా? అదేందయ్యా ప్రాణం తీసద్దా?
నువ్వు మా ప్రాణం తీయకుండా ఉంటే చాలు, నోరు మూసుకుంటా.
అన్ను ఏంద్రత చిర్రుబుర్లాడుతా ఉన్నాడు?
ఏం లేదండి, ఒక ఇంజనీర్ని పైల మీద సంతకం పెట్టమంటే ఆడెట్లా
పెట్టకపోతే పిన్నుబాయ. అన్ను ఆ సంతకం అంత అవసరమా?
అవునరా, నువ్వు జీ పాపు. ఈ తూములు చూసావా?
చూసా.
జలగంగ ప్రాజెక్టు త్వరలో శాంక్షన్ అవుతుందన్న నమ్మకంతో కాంట్రాక్ట్ తీసుకుని 1 కోటి రూపాయలు ఖర్చుతో వీటిని ఇక్కడ కొని పడేశాను.
పడెత్తే పడుంటాయి కదా, దానికి ఏడుపు దేనికి?
ఇప్పుడు ఆ ఉద్యోగంలో గనక మనం రాకపోతే ఈ తూముల తాలూకు కాంట్రాక్ట్ పైల మీద సంతకం చేయడు.
సంతకం చేయకపోతే మనం కోటి రూపాయలు మునిగిపోతాం రా.
అట్టగా అయితే ఆ ఇంజనీర్ గారి బ్యాటరీ ఈక్ చేయమంటావా?
అలా చేయడానికి ప్రయత్నిస్తేనే మన వాళ్ళందరినీ స్టేషన్లో మూయించేశాడు.
ఎవరు తాలూకు మనుషులు?
మా మనుషులే.
ఎవరు మీరు?
మినిస్టర్ గారి తమ్ముణ్ణి.
ఏ మినిస్టర్ గారు తమ్ముడు?
ఏడగాదులే, ఢిల్లీలో పనిచేస్తా ఉన్నాడు.
ఇదిగో మినిస్టర్ గారి తమ్ముడు, మీకు పేరు లేదా?
నా పేరుతో మీకెందుకండి, మీ పేరు తెలుసుకునే వచ్చాగా ప్రతాపరావు అని.
తెలుసుకుని ఏం చేస్తావు?
కళ్ళు కుండలో కలుపుకుని తాగేస్తా.
ఇడియట్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. ఇట్ట కుప్పిగంతులేసే పోలీసు వాళ్ళని చాలా మందిని చూశాను నేను. డబ్బుతో కొట్టానంటే దెబ్బకు దిగొత్తావు.
ఏం సార్, ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోసుకునేవారు, ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది.
ఇంతమందిని ఇబ్బంది పెట్టే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డిఓ గారు.
నా సీటు పోతుంది, స్వీటు లాంటి నా సీటు పోతుంది. ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం. ఒకసారి ఎక్కిన తర్వాత దిగటం మా వంశంలోనే లేదు.
బాధపడకండి సార్, భర్తలే పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకునే రోజులివి. వెదవసీటు పోతినే.
ఆ విధవరాలకు భర్త పోతే ఎంతో, వెధవ బుద్ధులున్న వాడికి ఆ సీటు పోయినా అంతేనమ్మా. ఉదయాందోళన డోలన డోలాయమా దీతం బ్రవీత ప్రవీత.
రాస్కల్ ఫూల్ ఇడియట్. ABCDEF. మరోసారి ఆ తచ్చు తెలుగులో మాట్లాడవంటే నిన్ను.
ఏండి తెలుగు ఇంగ్లీషో మనకి ఎందుకు చెప్పండి, వెంటనే ఈ ఫైల్ మీద సంతకం పెట్టండి.
ఇలా ఇవ్వండి, గీకేస్తాను.
నువ్వు సంతకం చేసినా చెల్లదయ్యా. ఈ రోజు ఆ భార్గవ్ గాడు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు, వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది.
సవాల్, ఎవడ్రా మీలో భార్గవ్ అంటే?
నువ్వా?
అయ్యా నమస్కారం, దయచేయండి.
దయచేయండి.
వాడు లోపలికి వెళ్ళాడు, వాడి సీట్ ఇదే, కూర్చోండి, వచ్చేస్తాడు.
కూర్చోండి.
వాడు సంతకం చేయాల్సిన ఫైల్ ఇదేరా. అరే బచ్చా,
ఇదిగో తెచ్చా.
అచ్చా.
ఎవడ్రా నువ్వు?
అరే బచ్చా.
అచ్చా, నే చెబుతానాయనా, ఈయన మా నాయన, పేరు కళ్ళుదాసు. శాంతంగా ఉంటే కొండల కొండలు కళ్ళు తాగుతాడు, కోపం వస్తే పీపాలకు పీపాలు రగతం తాగుతాడు.
రై, ముందా కుర్చీలోంచి.
జం జమా సచ్చం చినాకే.
ధన్ ధన ధన్ ఫట్ ఫటాకే.
Good morning.
Good morning.
Good morning. Good morning. Good morning. ఏమిటి విచిత్రం, సూర్యుడు తూర్పు దిక్కునే ఉదయించాడు. నేను కాల్గేట్ పేస్తోనే పళ్ళు తోముకున్నాను. అలవాటు ప్రకారం పెన్ను జారి పడాల్సిన చోటే పడింది, కానీ ఏదో మిస్సు కొట్టింది.
మిస్సు కొట్టింది.
మీరా ఇక్కడ ఇలా?
ప్రతి అడ్డమైన విధవ ఏదో ఊడిపడిందని జారి పడిందని సరిగ్గా ఇక్కడే జారి పడుతున్నాడు. అందుకే సెటప్ మార్చాను. నాకు ఒళ్ళు మండిందంటే అడ్డుగోడ కట్టించి పారేస్తాను. లైలా. లైలా, నిర్భయంగా ఉండు. ఇక నుండి ఇక్కడ పెన్సిళ్ళు పెన్నులు ఏవి జారిపడ.